నీరా కఫే అనే మోడల్ పక్క రాష్ట్రాల్లో పైలట్ చేశారు. అది స్టడీ చేద్దాం, దేశంలో కూడా ఎవరెవరు బాగా చేశారో చూద్దాం, ఒక టీం వేద్దాం. కల్లుగీత కార్మిక సామాజిక వర్గం చెందిన వాళ్ళే ఆ టీంలో వేస్తాం. మీరు వెళ్ళి చూడండి, చేసి ఒక నివేదిక ఇచ్చి ప్రభుత్వానికి ఇది ఎట్లా ఏర్పాటు చేస్తే బాగుంటుంది, దీన్ని ఎట్లా బలోపేతం చేయాలి మీరు చెప్పండి. తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే ప్రభుత్వం ద్వారా సబ్సిడీ ఇచ్చి నీరా కఫేలు కూడా ఏర్పాటు చేసే బాధ్యత మనం తీసుకుందాం. Thank you.
నమస్తే అన్న, నా పేరు బంగారాజు, బంగారమ్మపాలెం గ్రామం. ముందుగా మా మత్స్యకార సోదర కుటుంబాల తరపు నుంచి మీ అందరికీ మా పాదాభివందనాలు. మీకు రెండు వేల పంతొమ్మిదిలో మాకు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు పాదయాత్ర చేస్తూ మాకు ఒక హామీ అయితే ఇవ్వడం జరిగిందన్న ఎన్ఏఓబి గురించి. ఆ రోజుల ఆయన ఏదైతే హామీ ఇచ్చి సీఎంగా కూర్చున్నారో మీకు ఒక్కసారి ట్వంటీ సిక్స్ సెకండ్స్ ఉంది, ఒక్కసారి వినిపించాక మీతో మాట్లాడతాను.
కానీ ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా నేను ఇక్కడే మాటిస్తా ఉన్నా, ఆ నేవల్ సమస్య, నేవల్ భూములు తీసుకుని కేంద్ర ప్రభుత్వం నేవల్ సంస్థ భూములు తీసుకుని నష్టపోయిన మత్స్యకార సోదరులందరికీ కూడా ఆ ప్రతి ఒక్కరికి కూడా నేను ఇవాళ మాటిచ్చి చెప్తా ఉన్నాను, రేపొద్దున ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా దగ్గరుండి నేను చేయిస్తాను మీ పనులు అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
అయితే అన్న హామీ అయితే ఇచ్చారు, ఇప్పటి వరకు అయితే ఒక్కసారి కూడా నెరవేరనే లేదు. ఆ ఎన్ఏఓబి ద్వారాగా మేము చేపల వేట చేసుకునే పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు మేము వేటకు వెళ్ళడానికి, సముద్రంలోకి వేటకు వెళ్ళడానికి డిఎస్సి వాళ్ళు, నేవీ వాళ్ళు, పోలీసుల ప్రహారం మధ్యన వేట చేసుకునే పరిస్థితులు ఉందన్న. మా ఊరిలో సముద్రం మధ్యలో వేట చేసుకునే పరిస్థితి కూడా మాకైతే లేదు. ఆ రోజైతే మాట ఇచ్చి విస్మరించారు. మీరు మాకు ఏ విధమైన హామీ ఇస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాం అన్న మత్స్యకారుల తరపు నుంచి.
ఈ పాదయాత్రలో నేను పదే పదే చెప్తున్నా, ఊరుకు ఒక హామీ, వీధికి ఒక హామీ ఇచ్చి పోయినాడు ఆయన. నేను ఒక వాళ్ళ నాయకులు ఒక పుస్తకం వేశారమ్మా, అది నేను చూసా. దాదాపు ఆరు వందల డెబ్బై హామీలు ఇచ్చాడు. అంటే ఇది లేదు దాంట్లో, ఇట్లా ఇట్లా లెక్క పెడితే ఇంకా దాదాపు రెండు మూడు వేలు అయిపోతాయి. ఇప్పుడు ఏమన్నాడు, నవరత్నాలే నేను హామీ ఇచ్చాను. తమ్ముడు వీడియో ఆడియో తీసుకొచ్చి ఇరికిచ్చాడు ముఖ్యమంత్రిని. రెడీగా ఉండి కేసు పెడతాడు రేపే, రెడీగా ఉండు స్వామి, కేసు పెడతాడు. న్యాయ పోరాటం నీ తరపున నేను చేస్తాలే, నువ్వేం కంగారు పడద్దు. ఎందుకంటే వాళ్ళకి ఇదే పని. వాళ్ళు చెప్పింది, అయ్యా మీరు ఇది చెప్పారు మాకు న్యాయం చేయండి అని అడిగినా కేసు పెడతారు. ఇది పరిస్థితి అమ్మా. ఇది ఎన్ఏఓబి ఎన్ఏఓబి అనేది ఇది నేవల్కి సంబంధించింది. ఎస్, గతంలో మీరు చెప్పారు, పాదయాత్రలో కూడా మనోళ్ళు కొంతమంది వచ్చి నేను కలిశారు, అర్జీ కూడా ఇస్తాం జరిగింది. ఈ సమస్య క్షుణ్ణంగా నేను తెలుసుకోవాల్సిన అవసరం ఉందమ్మా. తెలుసుకుని నేను వాళ్ళతో కూడా మాట్లాడతాను. దీనికి శాశ్వతమైన పరిష్కారం అందజేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మీరు ఆనాడు మీరు మీ భూముల్ని నేవల్ కోసం ఆనాడు మీరు ఇచ్చారు, దానివల్ల మీరు మీ ఉపాధి కూడా కోల్పోయారు. దీన్ని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా. రికార్డ్ చేసుకో, ఆడియో కూడా పెట్టుకో.
నేను ఉత్తిన హామీలు ఇచ్చి పరదాలు కట్టుకుని తిరగాలని కోరిక ఉండదు. ఆయనలాగా పరదాలు కట్టుకుని తిరిగే అలవాటు నాకు లేదు. ధైర్యంగా ఇచ్చిన హామీ నిలబెట్టుకునే అలవాటు ఉంది. అందుకే నేవల్ వాళ్ళతో కూడా మాట్లాడి దీన్ని ఎట్లా పరిష్కరించాలో మనం కూర్చుని పరిష్కరిస్తామని మీకు హామీ ఇస్తున్నా. రెండోది, గత ప్రభుత్వాలు అనేక ప్రభుత్వాలు మారిన మత్స్యకారుల కోసం చెరువులు మీకు ఇచ్చేవారు. చేపలు వేసుకొని ఆ పట్టిన చేపలు మీకే అని. అది ఏనాడు ఆక్షన్ సిస్టమ్ అనేది ఉండేది కాదు. మన సామాజిక వర్గానికి చెందిన పెద్దలు కూర్చుని అనుకున్నారు, ఓకే వీళ్ళకి పాపం ఈ కుటుంబం బాగాలేదంట అని అట్లా చెరువులు ఎలకేట్ చేసుకున్నారు. ఎవరు రాజకీయంగా ఎవరు ఇన్వాల్వ్ అయ్యేవారు కాదు. ఈ సైకో వచ్చిన తర్వాత జియో రెండు వందల పదిహేడు తీసుకొచ్చారు. ఆ జియో వల్ల ఇప్పుడు ఆక్షన్ పెట్టారు. దానివల్ల పెత్తందారుల చేతికి చెరువులు వెళ్ళిపోయినాయి. సో ఎవడు ఎక్కువ డబ్బులు కలితే వాళ్ళ చేతికి వెళ్ళిపోయినాయి. విచిత్రం ఏంటంటే వైకాపా నాయకుల చేతులకు వెళ్ళిపోయినాయి ఈ చెరువులు. కావలి నియోజకవర్గంలో ఇట్లనే ఒక అతను తరతరాలుగా మూడో తరం ఆ చెరువు పైన ఆధారపడి ఉన్నాడు. అతని మెడబట్టి బయటికి గెంటేశాడు అక్కడ ఉన్న ఎమ్మెల్యే. పాపం ఇంకా అప్పు భారం వల్ల ఏంటిది ఇంకా నా భవిష్యత్ ఏంటని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ కుర్రోడు అప్పు చేసినప్పుడు ఇంటి కాగితాలు తాకట్టు పెట్టాడు. telugudesam party ని వెళ్ళి ఆ కాగితాలు విడిపించి మళ్ళీ ఆ కుటుంబానికి తిరిగి ఇప్పించాడు. అది మాకున్న చిత్తశుద్ధి. సో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో ఈ జియో రెండు వందల పదిహేడు రద్దు చేస్తాం. మూడోది, ఓపెనింగ్లోనే చెప్పా, మత్స్యకారులు గతంలో వలలు కానీ, బోట్లు కానివ్వండి, డీజిల్ కానివ్వండి, వాకీ టాకీలు కానివ్వండి, జీపీఎస్లు కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటా పోతే ఐస్ బాక్స్ కానివ్వండి, ల్యాంపులు కానివ్వండి, అన్నీ సబ్సిడీ ద్వారా ఆనాడు అందజేశాం. ఇంకా సబ్సిడీ పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మీ మీ అంటే మన వృత్తి పైన లక్షలాది మంది ఆధారపడి ఉన్నారు. ఆనాడు బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అనేక ఫిషింగ్ హార్బర్స్కి నిధులు కూడా కేటాయించి పనులు ప్రారంభించాం. పూర్తయ్యే దశ ఉన్న పనులు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన గాలికి వదిలేసింది. నేను పిఠాపురం నియోజకవర్గంలో చూసా జట్టీని, దాదాపు మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు అనుకుంటా బాబు గారు ఆనాడు కేటాయించారు, పనులు ప్రారంభించాం. అయిపోయే దశలో ఈ ప్రభుత్వాలు మారిపోయింది, గాలికి వదిలేసింది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఆ పనులన్నీ పూర్తి చేసి అది మత్స్యకారులకు అప్పగించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. Thank you. ఈ మూడింటికి కట్టుబడి ఉన్నాం. Thank you.
నమస్తే సార్, నేను దేవాంగుల కమ్యూనిటీ నుంచి వచ్చాను సార్. సార్, మా దేవాంగుల కమ్యూనిటీ బాబుగారు ఉండేటప్పుడు వీవర్ సొసైటీ ఉండేది. ఇప్పుడు వీవర్ సొసైటీ ద్వారా ఫిఫ్టీ ఇయర్స్ అయిన వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చేవారు. ఇప్పుడు అది కూడా లేదు సార్. ఇప్పుడు మొన్న తుఫాన్లో మగ్గాలు కూడా మొత్తం మునిగిపోయి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కనీసం ఈ ప్రభుత్వంకి కళ్ళు విప్పి జరగలేదు. మన బాబుగారు గవర్నమెంట్లో వీవర్ సొసైటీ ఉండేటప్పుడు ఫిఫ్టీ ఇయర్స్కి పెన్షన్ ఇచ్చేవారు. అలాగే మా వీవర్స్ చేనేత చేనేత వస్త్ర ప్రపంచంలో ముందంజ ఉండేది. ఇప్పుడు అది వెనకబడిపోయింది. కాబట్టి మంగళగిరిని ఎలా అయితే మీరు దత్తత తీసుకున్నారో చేనేతని, అలాగే రాష్ట్రం మొత్తం మీద మా చేనేత వాళ్ళని దత్తత తీసుకొని మా కమ్యూనిటీకి మీకు మంచి సొసైటీ, ఇప్పుడు సొసైటీలో ఎవరికి లోన్స్ అన్నవి రాలేదు, అలాంటి ఏర్పాటు మాకు చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
అమ్మ, మా చేనేత సోదరులు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా నాకు తెలుసు. ఎందుకంటే మంగళగిరిలో ఎక్కువ చేనేత సోదరులు ఉన్నారు. గతంలో యాన్ సబ్సిడీ వచ్చేది, పవర్ సబ్సిడీ వచ్చేది, పట్టు సబ్సిడీ కూడా వచ్చేది. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినా మొత్తం గాలికి వదిలేశారు. పట్టు ధర కూడా ఎంత పెరిగిపోయిందో మీకు తెలుసు. పట్టు రైతులకి రావాల్సిన సబ్సిడీ కూడా ఈ ప్రభుత్వం ఇవ్వల. పెనుకొండ నియోజకవర్గంలో నేను పాదయాత్ర చేస్తుంటే పట్టు రైతులు వచ్చి కలిసి నాకు చెప్పారు, నలభై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ సబ్సిడీ కూడా ఈ ప్రభుత్వం ఇవ్వల. మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఉపాధి హామీతో అనుసంధానం చేసి మల్బరీ చెట్లు కానివ్వండి, రేరింగ్ షెడ్లు కూడా ఏర్పాటు చేసి పట్టు ధరలు మరీ పెరగకుండా సప్లై పర్ఫెక్ట్గా ఆనాడు ఏర్పాటు చేసాం. ఇప్పుడు అది లేకుండా పోయిందమ్మా. ఇంకా నాకు మోడల్ కరెక్ట్గా అంటే శాశ్వతమైన పరిష్కారం ఏంటనేది ఇంకా నేను మోడల్ నాకు సెట్ అవ్వలేదు. మొన్న టాటా టాటా సంస్థతో కూడా ఒప్పందం కుదుర్చుకున్నాం. వీవర్శాల కూడా ఏర్పాటు చేసి అక్కడ ఏం నేసినా వాళ్ళు కొనేటట్టు back back to back buy back agreement కూడా ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. ఆ మోడల్ కరెక్టా, మెరుగైన మోడల్ తీసుకురావాలనే ఆలోచనతో మేము ఉన్నాం. తప్పనిసరిగా చేనేత సోదరులు ఆదుకోవాల్సిన బాధ్యత వ్యక్తిగతంగా నా పైన ఉంది. ఎందుకంటే మంగళగిరి నియోజకవర్గంలో నేను రెండోసారి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. chandrababu naidu గారి ఆశీస్సులతో మళ్ళీ రెండోసారి పోటీ చేయబోతున్నాను. సో నా పైన ఒక పవిత్రమైన బాధ్యత ఉంది. ఆ బాధ్యత నేను నెరవేరుస్తానని సభాముఖంగా మీ అందరికి నేను హామీ ఇస్తున్నా. ఒక మంగళగిరి నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత సోదరులు, నేను దాదాపు అందరికి ఉన్న సమస్య అదే. నక్కపల్లిలో పాదయాత్ర చేసినప్పుడు అక్కడ చేనేత సోదరులు వచ్చి చెప్పారు, మగ్గాల్లో నీళ్ళు వచ్చినాయి, బాబు గారు గతంలో డబ్బులు ఇచ్చేవారు, ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి అవసరం నిత్యావసర సరుకులు ఇచ్చేవారు, ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. అన్నీ చెప్తాం జరిగింది తల్లి. మళ్ళీ ఆ విధానం అమలు చేస్తాం. మెరుగైన విధానం తీసుకొచ్చి చేనేత సోదరుల్ని ఆదుకునే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని సభాముఖంగా హామీ ఇస్తున్నా. Thank you.
నమస్కారం సార్. మేము సగర కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళము. సో మాకు ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే చాలా చిన్నదేనండి, కానీ చేయట్లేదు ఎవరు. సో మా కమ్యూనిటీకి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేటు ఉప్పర ఆబ్లిక్ సగర అని ఉంది గవర్నమెంట్ జీవోస్లోని, కానీ ఏ ఎంఆర్ఓ ఆఫీసు కూడా సగర అని ఇవ్వట్లేదు, ఉప్పర అని ఇస్తున్నారు. ఈ సమస్యని కొంచెం తమరు దృష్టిలో పెట్టుకోవాలి. రెండో సమస్య ఏంటంటే సోదరులు అడిగినట్టు యాభై సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తులకు పెన్షన్ ఇప్పించాలి. అలాగే భీమ్ ప్రమాదం జరిగినప్పుడు చంద్రన్న బీమా పథకాన్ని కూడా వర్తింపజేయాలి. సో ఇక ఇంకొక చిన్న విషయం ఏంటంటే మా కమ్యూనిటీకి సంబంధించి చాలా రోజులుగా అడుగుతున్నాం, కమ్యూనిటీ హాల్కు స్థలము నిధులు మంజూరు చేయవలసిందిగా తమరిని కోరుతున్నాం. ఇంకా మా కమ్యూనిటీలో చదువుకున్నటువంటి నిరుద్యోగులకు స్కిల్స్ని బట్టి కార్పొరేషన్ల ద్వారాగా లోన్స్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మరి ఇంకొక విషయం ఏంటంటే మా కులాన్ని బీసీడి నుంచి బీసీడి ముప్పై ఒకటిలో ఉన్నాం. ఈ బీసీడి ముప్పై ఒకటి అంటే దాదాపు ఓసీతో సమానం, కానీ ఆర్థికంగా బాగా వెనుకబడి ఉండడం వల్ల మాకు ఆ రకమైనటువంటి రిజర్వేషన్లు ఏమీ రావట్లేదు. దయచేసి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని బీసీడి నుంచి ఏకి మార్చవలసిందిగా కోరుతున్నాను.
అన్న, ఈ కాస్ట్ సర్టిఫికేట్ మొదటిసారి నేను తెలుసుకున్నా. నేను మీటింగ్ అయిన తర్వాత ప్రత్యేకంగా పాదయాత్ర ప్రారంభించే ముందర మీతో ఒకసారి కలిసి నేను మాట్లాడతాను. అంటే ఎందుకు అవ్వట్లేదో కొంచెం వివరాలు తెలుసుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. తప్పనిసరిగా విధి విధానాలు తెలుసుకుని దీనిపైన నేను స్పందిస్తాను, మొదటిది. రెండోది బీమా, చంద్రన్న బీమా ఇప్పటికీ చాలా స్పష్టంగా చెప్పాను, అది అమలు చేస్తాం. మూడోది కమ్యూనిటీ హాల్స్ గురించి మీరు అడిగారు. దామాషా ప్రకారం ఎక్కడైతే మనోళ్ళు ఎక్కువ ఉన్నారో అక్కడ కార్పొరేషన్ ద్వారా నిధులు కేటాయించి కమ్యూనిటీ హాల్స్ కట్టించే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. మీరు ఒకసారి చరిత్ర చూడండి. కమ్యూనిటీ హాల్స్ కట్టింది Telugudesam party. ఎనభై శాతం పూర్తయిన కమ్యూనిటీ హాల్స్ పనులు పూర్తి చేయని దద్దమ్మ ప్రభుత్వం ఈ వైకాపా ప్రభుత్వం. ఇది నేను మా కుప్పం నియోజకవర్గం నుంచి అనేక ఫోటోలు తీసి మరీ నేను సెల్ఫీలు దిగి మరీ పెడుతున్నా, చూడండి ఈ కమ్యూనిటీ హాల్ పూర్తి చేయాలి. ఏ ఒక్క కమ్యూనిటీ భవనం కూడా ఈ ప్రభుత్వం పూర్తి చేయలేదు, అది తప్పనిసరిగా చేద్దాం. మూడోది, నిరుపేద కుటుంబాల్లో ఇప్పుడు ధరలు విపరీతంగా పెరిగినాయి కనుక మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకే మహాశక్తి అన్న పేరుతో మహిళలకి ప్రత్యేకంగా బాబు గారు నాలుగు హామీ ఇచ్చారు. ఒకటి ఆడబిడ్డ నిధి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు మన అకౌంట్లోకి వస్తుంది. రెండోది తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత? డ్వాక్రా మహిళలు మీకు లెక్కలు బాగా తెలుసు కదా బా. నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. మూడోది దీపం పథకం. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్యాస్ ధర ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు. ఇప్పుడు పొయ్యి దగ్గర చేయగలేదట్లేదు, గ్యాస్ గ్యాస్ని బండను పట్టుకుంటేనే కాలిపోయేటట్టుంది. ఆ సిలిండర్ దగ్గరికి వెళ్తే కాలిపోయేటట్టున్నాం, అంత పెరిగిపోయినాయి ధరలు. దాదాపు పన్నెండు వందల యాభై రూపాయలకి, అంటే డెలివరీ ఛార్జీలు, ఈ ఛార్జీలు, ఆ ఛార్జీలు వస్తే కనీసం పన్నెండు వందల యాభై రూపాయలు అయిపోయింది. అందుకే ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం మన ప్రభుత్వం ఇస్తుంది. నాలుగోది మహిళల ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పిస్తుంది. ఓకేనమ్మా, thank you. మర్చిపోయాను, ఒక్క నిమిషం తమ్ముడు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇంకోటి, నిరుద్యోగ అన్నగారు, నిరుద్యోగ యువతి యువకులు ఈరోజు భారతదేశంలోనే ఎక్కువ సంఖ్య ఆంధ్ర రాష్ట్రంలో ఉందని రిపోర్టులు చెప్తున్నాయి. దాదాపు ఇరవై నాలుగు శాతం యువకులు నిరుద్యోగులని భారతదేశంలోనే నంబర్ వన్ స్థానంలో ఉన్నాయని ఉన్నామని రిపోర్ట్లు వస్తున్నాయి. బాబు గారు ఉన్నప్పుడు ఎలా ఇట్లాంటి సమస్య ఉండేది కాదు. ప్రభుత్వ ప్రైవేట్ ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి ఆనాడు మన ప్రభుత్వం కల్పించింది. మూడు నెలలు ఓపిక పట్టండి, మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. పద్ధతి ప్రకారం job calendar, D S C, police notification విడుదల చేస్తాం. ప్రతి సంవత్సరం ఇస్తాం. ఐదు సంవత్సరాల ప్రభుత్వ ప్రైవేట్ స్వయం ఉపాధి ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే లక్ష్యంతో వ్యక్తిగతంగా నేను పనిచేస్తానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. నిరుద్యోగ యువతి యువకులు ఎవరున్నా కూడా వాళ్ళకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా యువగళం పేరుతో మన ప్రభుత్వం ఇవ్వబోతుందని ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నా. Thank you. వస్తున్నామా, ఒక్క నిమిషం.
అన్న లోకేష్ అన్న నమస్తే అన్న.
ఏంటన్నా ఇసుకనా బాటిలా? ఏంటమ్మా ఇసుకనా? భవన భవన కార్మికుడమ్మా.
అదే అదే అర్థమైంది, అర్థం. మీరు కూర్చోండి అబ్బా మళ్ళీ. అరే ఇసుక ఏంటో నాకు తెలుసే బాబు, మీరు చెప్పాలా? మొన్న యానంలో యానం యానంలో పాదయాత్ర చేశారు. ఒక చిన్న భాగం యానం వచ్చింది. అక్కడ ఉన్న ప్రజలు నీట్గా తీసుకొచ్చి ఇసుకతో దండ తయారు చేసి ఇచ్చారు నాకు. ఇసుకతో. ఇదేదో బాగుంది, ఎందుకనా మీ రాష్ట్రంలో బంగారం కన్నా ఇసుక ధర ఎక్కువ కదా బాబు అన్నారు. ఏమ్మా బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇసుక ట్రాక్టర్ ఇసుక ఎంత? పదిహేను వందల రూపాయలు. ఇప్పుడు ఎంత నాకు ట్రాక్టర్ ఇసుక ఎంత? చేతులు చూపించండి, చేతులెత్తి చూపించండి. ఐదు వేల రూపాయలు. పదివేల? ఓ అమ్మా పదివేల? ఇంత పెరిగింది అనుకోలేదురా బాబు, ఐదు వేలు అనుకున్నాను. ఓకే ఓకే ఒక్క నిమిషం అమ్మా, ఇక్కడ చిన్న ప్రశ్న అడుగుతా, రెడీయా? రోజు జగన్ ఏం తింటాడు? మొదటి ఆప్షన్ బిర్యానీ, రెండో ఆప్షన్ అన్నం, మూడో ఆప్షన్ ఇసుక. ఏ ఆప్షన్ తల్లి? రోజు ఏం తింటాడు? ఇసుక. ప్రతిరోజు ఇసుకలో ఎంత సంపాదిస్తున్నాడు తెలుసా సైకో? మూడు కోట్ల రూపాయలు రోజుకి, నెలకి తొంభై కోట్ల రూపాయలు, సంవత్సరానికి వెయ్యి ఎనభై కోట్ల రూపాయలు.
రూపాయలు. ఐదు సంవత్సరాలు ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేవలం ఒక ఇసుకలో దొబ్బేశాడు. దాన్ని ఒక ఇసుకలో దొబ్బేశాడు. ఏమా బాబు, అరే ఆగ్రా నేనా, ఆగు స్వామి, ఇసుక దగ్గర ఉన్నాను.
మీరేమో భూమి భూమికి వెళ్ళిపోయారు. కూర్చో అబ్బా. ఓకే, ఏంటి పాత బ్రాండ్లు తీసి పట్టుకురాలా? దాని గురించి కూడా చెప్తలే తాతయ్య. నన్ను
నన్ను తిడతారు, ఆయన తిట్టాలి కానీ. ఓకే ఓకే కూర్చో కూర్చో.
కూర్చోండి స్వామి. ఓకే ఓకే ఓకే. ఇసుకలో
ఇసుకలో ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు.
నేను అందుకే హామీ ఇస్తున్నా, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇసుక ధరలు మళ్ళీ పాత విధానం అమలు చేస్తామని నేను హామీ ఇస్తున్నాను.
ఇసుక వల్ల భవన నిర్మాణ కార్మికులు అంటే ఒక తాపి మేస్త్రే కాదు, ఎలక్ట్రీషియన్, పెయింటర్, ఫిట్టర్, చివరికి బ్రాహ్మణుడు కూడా ఈ రోజు ఉపాధి కోల్పోయే పరిస్థితి. ఇది ఎందుకు చెప్తున్నాడు? పాదయాత్ర చేస్తున్నాడు బ్రాహ్మణుడు వచ్చాడు, వచ్చి మీ ప్రభుత్వం వస్తుంది, పాత విధానం
వచ్చి మీ ప్రభుత్వం వస్తుంది, పాత విధానం అమలు చేయాలన్నారు. అసలు మీకు ఇసుక ఏం సంబంధం అన్న? మీకు ఇసుక ఏం సంబంధం?
ఏం సంబంధం? ఏ బాబు గారు ఉన్నప్పుడు రోజు ఒక నాలుగైదు శిలాఫలకాలు ఒక కార్యక్రమం ఉండేది, ఒక నాలుగు నాలుగైదు ఇళ్ళకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టే పరిస్థితి ఉండేది.
ఏ బాబు రోజు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, అది ఎవరు పనులు చేయట్లేదు, ఎవరు ఇల్లు కట్టుకోవట్లేదు, నాకు కూడా పని దొరకట్లేదు అన్నాడు. పాపం పురోహితుడు కూడా ఇదే బాధ.
దీనివల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారమ్మా. సో తప్పనిసరిగా తమ్ముడు పాత ఇసుక విధానం మళ్ళీ అమలు చేస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఓకేనా? మీకు విచిత్రం ఏంటో చెప్పాలా? ఆగే బాబు, ఈ పాత ఇసుక విధానంలో బాబు గారు పాత ఇసుక విధానం వల్ల బాబు గారు రాష్ట్రానికి డబ్బులు రాకుండా చేశారు. అందుకే బాబు గారి పైన కేసు పెట్టిన తల్లి ఈ ప్రభుత్వం. మీకు తెలుసా? ఇసుక ఉచితంగా ఇచ్చారు, దానివల్ల రాష్ట్ర ఖజానాకి వెయ్యి కోట్ల రూపాయలు సంవత్సరానికి నష్టము, ఐదు సంవత్సరాలు ఐదు వేల కోట్ల రూపాయలు నష్టమైంది జరిగింది. ఇది బాబు గారు తప్పని బాబు గారి పైన కేసు పెట్టారు. రేపు మాపు అన్న క్యాంటీన్ పైన కూడా కేసు పెడతారు తల్లి. లక్షలాది మందికి ఉచితంగా భోజనం.